ఇప్పుడు నేను మీకు ఒక వెరైటీ పాము లాంటి దాన్ని చూపించబోతున్నా. ఎంత భయంకరంగా లేదా? బట్ ఇది చేప, మా మమత పంపించింది ఎండు చేప. దేవుడు, జల్లు అంటుంది దీన్ని చూస్తుంటే. ఇది సేమ్ మనము మన ఇంటి దగ్గరికి పాము వస్తే దాని స్కిన్ వదిలేసింది కదా, అది చూపించింది కదా, స్కిన్ దాట్ అయిపోయింది కదా, సేమ్ నాగుపాము లాగే ఉంది. చూస్తే భయంకరంగా ఉంది. కానీ ఇప్పుడు మనం దీన్ని తినబోతున్నాం. ఇది ఎలా ఉంటారేంటో రెసిపీ నాకు తెలియదు, but I try my level best. నేను చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉంటుందో. తింటే ఎట్లుంటుందో తెలియదు కానీ వంట అయితే చేస్తా. ఇది ఒక అడిమారి గుడి దెబ్బే, నాకు తెలియదు. ఇప్పుడు ఈ టైంలో మమ్మీ కాల్ చేసి అడిగినా కూడా ఈ రాత్రి ఎందుకు అంటది, లేదమ్మ పుట్టిదాన్ని పడుకోబెట్టి బిజీలో ఉంటుంది. సో నా ప్రయోగం నేను చేస్తాను. ఇన్ని లైన్స్ ఉన్నాయి కదా, సో ఒక్క లైన్ చేస్తా. చాలా పెద్ద చేప ఇది, ఆల్మోస్ట్ ఇది ఒక 4 kgs 4.5 kgs ఉన్న చేపట, బొమ్మ చేపట ఇది. సో ఎండిన తర్వాత ఎంత అయింది ప్లీజ్ వాచ్.
సో వీటి నుంచి ఇప్పుడు ఒక లైన్ తీసుకుందాం. ఆహా, ఎంత ఈజీగా వస్తుంది స్కిన్. వావ్, వారే వా, క్యా బాత్ హై. స్కిన్ ఉంది ఎట్లా తినాలా అనుకున్నా, బట్ వచ్చేసింది. అమ్మో, కానీ సేమ్ పాము లాగే ఉంది కదా, పాము స్కిన్ లాగే ఉంది, ఏం తేడా లేదు. దీని తల ఉంది, ఇగో చూడండి, ఇక్కడ తోక ఉంది. ఇగో ఈ తోక లేకపోతే మాత్రం నేనైతే సచ్చినా తినకపోయేదాన్ని, పామే అనుకుని భయపడి. ఇగో తల అయితే సేమ్ పాము లాగే ఉంది. బట్ పొట్టు తీసేస్తే భలే అయింది. వావ్. సో మన బొజ్జకి చూస్తే అట్లనే ఒక్క లైన్ అయితే సరిపోద్ది, కానీ ఇంకో రెండు ఇద్దాం. సగం తిని సగం దాచుకుందాం. స్కిన్ అయితే భలే వచ్చేసింది. సో మిగతాది కూడా ఇంకా తీసి చూపిస్తా, ప్లీజ్ వాచ్. జై బాహుబలి, బాహుబలి కాదు అయినా కూడా జై హనుమాన్, జై హనుమాన్. నాలో ఉన్న బలము గుచ్చుకుంటున్నాను. ఎంత జారుతుంది చూడండి, ఆయిల్ ఆయిల్ ఉంది, భలే ఉంది అసలు చేప.
ఇది మరీ మరీ విజయవాడ నుండి వచ్చిందంట. విజయవాడ నుండి తెప్పించింది మా మమత. సో టేస్ట్ ఎలా ఉందో చెప్తా. జై హనుమాన్. అయ్యా, మనలో ఉన్న బలం సరిపోవట్లేదా ఏందా? రారాదే వీడియోలో పరువు పోతుంది ప్లీజే. అబ్బాయి నా చేతులు ఇంకా వస్తున్నాయి, ఏదో పామును పట్టుకున్న ఫీలింగే వస్తుంది, ఇంకా పోవట్లే, భయంతో అది వస్తలేదు అసలే. ముళ్ళు చూడండి ఎంత షార్ప్ ఉన్నాయో, ఎండినాక ఇంకా షార్ప్ అయినాయి. ఈ పొట్టంతా మా లక్కీ గాడి కోసం దాచిపెడతా, వాడితే ఇష్టంగా తింటాడు ఇట్లా. ఈ పొట్టు లక్కీ గాడికి ఇస్తా. కానీ చీమలు ఎంత వచ్చినాయో, ఒక్క 2 సెకండ్లు అట్లా పెట్టేలోపు 1 మినిట్ కూడా పూర్తిగా ఫుల్ చీమలు వచ్చినాయి. ఇప్పుడు నేను ముక్కలు ముక్కలు నరుకుతా. అయ్యో కరెక్ట్ కావట్లేదు, చాలా కష్టపడాలి అమ్మాయి. సో మనం ఆ 3 లైన్ల ఎండు చేపలు ఇంత అయినాయి అనమాట. సో మనం చేపల్ని కట్ చేసుకుని పెట్టుకున్నాం. ఇప్పుడు దీంట్లో కొంచెం బటర్ యాడ్ చేద్దాం. ఆల్రెడీ ప్యాన్ పెట్టేసుకున్నాను నేను స్టవ్ మీద. నీసు వాసన రాకుండా ఉండడానికి.
దీంట్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా మెంతికూర వేసి మన ఎండు చేపలు కూడా వేసేద్దాం. ఒక 2 మినిట్స్ అట్లా వేగనిద్దాం. 2 నిమిషాలు బటర్లో మంచిగా వేగనిద్దాం. చిన్న మంటలో, చిన్న సిమ్లో పెట్టేసి బటర్లో కాసేపు వేగనిద్దాం. సో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం టేస్ట్కి సరిపడా, ఆల్రెడీ ఎండబెట్టినప్పుడు ఉప్పు వేస్తారు కాబట్టి కొద్దిగా ఒక చిటికెడు అలా స్ప్రింకిల్ చేయడం, కాస్త ఉప్పు. బటర్లో వేగుతుంటే ఆల్రెడీ ఎండు చేపల వాసన కన్నా బటర్ వాసన మంచిగా వస్తుంది. అరోమానే వేరు ఉంది అసలు. దీన్ని కాస్త మిక్స్ చేద్దాం. ఫస్ట్ అన్నిటికన్నా మెయిన్గా అల్లం పేస్ట్గా కలుపుదాం. ఆల్రెడీ 2 నిమిషాలు మగ్గనిచ్చినాం, ఇంకొక 2 నిమిషాలు మగ్గనిద్దాం దీన్ని. ఇంకో 2 నిమిషాలు మగ్గిందంటే స్టవ్ ఆఫ్ చేయడమే.
మన endu chepala fry రెడీ అయింది. సో ఇప్పుడు నేను నా బుడ్డిలో పుట్టి పోస్తాను. నేను కూల్ డ్రింక్స్ ప్రమోషన్ కోసం కానీ అసలు జనరల్లీ కూల్ డ్రింక్స్ తాగను. మా పొట్టి చూసింది అనగా నన్నైతే తాగొద్దంటే తాగుతున్నా అంటారు, నా పరువు తీస్తుంది. కానీ అది చూస్తే పాము పాము ఉంది, ఏమో తింటే మంచిదని మా మమత పంపించింది కదా, అంత ప్రేమగా పంపించినప్పుడు ఎందుకని నా బుడ్డి గ్లాస్లో. అరే పొట్టోడా చూడు ఎంత తాగుతున్నానో, ఇది తాగను అర్థమైందా? మళ్ళీ మమ్మీ నువ్వు తాగుతున్నావు నాకు చూడు దీంట్లో సగమే వచ్చిందిరా. మా డాడీ కొంచెం ఏదో మందు తాగినంత బిల్డప్. దేవుడా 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 దేవుడా, బాగుండాలి బాగుండాలి బాగుండాలి. బా మనం బొమ్మిడీలు వెంపుకొని తింటాం కదా, అట్లనే ఉంది సేమ్. బాబా బాబా మనం కొంచెం ఉప్పు వేయడం మంచిదే, లేకపోతే ఇంకొక తక్కువ లేదు. మీరు కూడా టేస్ట్ చేయండి, రెసిపీ ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you so much for watching. This is SravanthiThakalla signing out. Bye.